తెలంగాణలో వచ్చే నాలుగేళ్లలో పొలాలు, వ్యవసాయ బోర్లకు పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 29.10 లక్షల వ్యవసాయ బోర్లకు సాధారణ కరెంటు కనెక్షన్లతో ఉచితంగా రోజంతా విద్యుత్ సరఫరా అవుతుంది. వీటితో పాటు భవిష్యత్తులో ఇచ్చే కనెక్షన్లకు కూడా కలిపి అన్నిటికీ సౌర విద్యుత్తును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. పీఎం కుసుమ్ పథకం మొదటి దశ అమలు గడువు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఆఖరుతో ముగియనుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం 2026-27 నుంచి నాలుగేండ్ల పాటు ఇదే పథకం రెండో దశ కార్యక్రమాలను చేపట్టనున్నట్లు ప్రతిపాదనలు పంపాలని కేంద్రం ఇటీవల అన్ని రాష్ట్రాలకు సమాచారమిచ్చింది. ఈ నేపథ్యంలో రైతులు వ్యక్తిగతంగా తమ పొలాలలో ఏర్పాటు చేసుకునే సౌర ఫలకాల ఏర్పాటుకయ్యే వ్యయంలో రాయితీ ఇవ్వాలని రాష్ట్రం కోరింది. ఇలా వచ్చే నాలుగేళ్లలో 28.60 లక్షల బోర్లకు రాయితీలు ఇవ్వాలని ప్రతిపాదించింది. ఒక విద్యుత్ ఫీడర్ ప్రాంతంలో పొలాలు ఉండి వాటిలో వ్యవసాయ బోర్లకు సాధారణ కరెంటు కనెక్షన్లు కలిగిన రైతులు సంఘంగా ఏర్పడి ఒకచోట సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే ఆ కరెంటును కొనేందుకు కేంద్రం అనుమతిస్తుంది. ఇలా వచ్చే నాలుగేళ్లలో మొత్తం 4,500 మెగావాట్ల ప్లాంట్ను రైతు సంఘాలతో ఏర్పాటు చేసుకునేందుకు అనుమతించాలని రాష్ట్రం కోరింది. రూపాయలు 15,000 కోట్ల మిగులు. ప్రస్తుతం ఏటా రూపాయలు 11,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఉచిత వ్యవసాయ విద్యుత్తుకు రాయితీగా డిస్కంలకు ఇస్తుంది. వచ్చే నాలుగేళ్లలో ఇది రూపాయలు 15,000 కోట్లను దాటుతుందని అంచనా. పీఎం కుసుమ్ కింద వ్యవసాయ బోర్లన్నిటికీ సోలార్ ఏర్పాటు చేస్తే ఈ సొమ్ము మిగులుతుందని ప్రభుత్వ అంచనా. పొలాలలో 24,500 మెగావాట్ల ప్లాంట్ల ఏర్పాటు చేసి డిస్కంలకు కరెంటు విక్రయించడం వల్ల ప్రతి రైతుకు ఖచ్చితమైన ఆదాయం వస్తుందని అంచనా. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.